హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు jayam serial చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ గంగ వాళ్ళ నాన్న అయితే చాలా అంటే చాలా తాగేసి నీ అంతు చూస్తాన్రా అనేసి రుద్ర వాళ్ళ నాన్నని గట్టిగా తోసేస్తాడనమాట. అలా తోసేయగానే రుద్ర అయితే వాళ్ళ నాన్నని పట్టేసుకుంటాడనమాట. అలా పట్టుకోగానే నాకైతే ఏం చేయాలో అర్థం కావట్లేదురా, ఎందుకు ఇలా ఇలా చేస్తున్నాడు అనేసి రుద్ర వాళ్ళ నాన్న అంటూ ఉంటే సడన్గా రుద్రకైతే చాలా అలా తోసేయడంతో చాలా అంటే చాలా కోపం వచ్చేసి ఇక ఏం కొట్టేస్తాడేమో రుద్ర గంగ వాళ్ళ నాన్నని అనే టైంలో గంగ అయితే అక్కడ ఎంటర్ అయిపోతుందనమాట. అలా ఎంటర్ అవగానే ఆ గంగను చూసేసి రుద్ర అయితే చాలా అంటే చాలా షాక్ అయిపోతాడనమాట. ఎందుకంటే గంగ ఇంట్లో లేదు అనేసి ఇంతవరకు వాళ్ళ నాన్నని ఎలా అంటే అలా తిట్టేశాడు కాబట్టి ఇలా గంగ సడన్గా వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి కనిపించడంతో ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక రుద్ర అయితే షాక్ అయ్యి సైలెంట్గా ఉండిపోతాడనమాట. అప్పుడే గంగ వాళ్ళ నాన్న ఊరికనే ఉండకుండా చాలా అంటే చాలా దారుణంగా మాట్లాడతాడనమాట. అంటే నా కూతురు ఇంట్లో ఉంది ఉంది అని ఇంతసేపు నేను ఎంత గొడవ పడినా కూడా లేదు లేదు అనేసి నన్నే కొట్టబోయావు కదా, మరి ఇప్పుడెక్కడి నుంచి వచ్చింది నా కూతురు అనేసి అడగడంతో రుద్ర ఏం మాట్లాడకుండా తలదించుకుంటాడనమాట. అలా తలదించుకోగానే గంగ అయితే చాలా అంటే చాలా ఫీల్ అవుతూ అంటుందన్నమాట, సారీ సార్, నా వల్ల మీరు తలదించుకున్నారు, ఇక ఎప్పుడు మీ కళ్ళకి నేను కనిపించను, నా వల్లే మీకు ఈ కష్టాలు, తప్పైంది సార్, క్షమించండి సార్ అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే గంగ వాళ్ళ నాన్న అయితే గట్టి గట్టిగా చేయి చేయి పట్టుకొని లాక్కెళ్ళిపోతూ ఉంటాడనమాట. అలా లాక్కెళ్తూ ఉంటే గంగ అయితే చెయ్యి విడిపించుకోవడానికి చాలా ట్రై చేస్తున్నా కూడా వాళ్ళ నాన్న వదిలి వదిలిపెట్టుకోకుండా రా నువ్వు రా, ఫస్ట్ నీకు చెప్తాను నీ పని ఇంటికి వెళ్ళగానే అనేసి గంగ వాళ్ళ నాన్న అయితే గట్టి గట్టిగా అరుస్తూ గంగనైతే లాక్కెళ్ళిపోతూ ఉంటాడనమాట. గంగ అయితే చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడైతే రుద్ర వాళ్ళ నాన్న అయితే ఏమంటాడు అంటే, మీ పెద్దమ్మకి ఇప్పుడు భాను ఎక్కడా అని అడిగితే ఏ సమాధానం చెప్పాలో అనేసి చాలా అంటే చాలా భయం అయిపోతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు అలా గదిలో ఉండి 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 చాలా అంటే చాలా తనలో తాను కుమిలిపోయింది. ఇప్పుడే భాను పేరుతో గంగని పరిచయం చేస్తే చాలా అంటే చాలా సంతోషపడి మనతోన చాలా అంటే ఆనందపడుతూ బయట వచ్చింది, చేసింది, అంతా హ్యాపీగా ఉంటే సడన్గా ఇది ఇలా జరిగిపోయింది. ఇక భాను ఎక్కడికి వెళ్ళింది ఎక్కడా అని మళ్ళా డిప్రెషన్లో వెళ్ళిపోతుందేమో అని నాకైతే చాలా భయ భయం అయిపోతుంది అనేసి అంటూ ఉంటాడనమాట. అలా లోపలికి వెళ్ళగానే ఏం జరుగుతుంది అంటే అప్పుడే ఎదురొస్తుందనమాట. ఎదురు రాగానే మీ పెద్దమ్మకి ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలరా అనేసి అనుకుంటూ లోపలికి వెళ్తారనమాట. అంటే భాను ఎక్కడా అని అడిగితే మరి వీళ్ళ దగ్గర సమాధానం లేదనమాట. మరి రాబోతున్న ఎపిసోడ్లోన అంటే మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్ళనుందా లేదా అనేది మనం చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.